ఈరోజు సొరకాయ గారెలు చేసుకుందామండి మనము. లేతదొక చిన్న సొరకాయ, ఈ కప్పుతో రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు ఉల్లిపాయలు, కొంచెం నువ్వులు, కొంచెం నానబెట్టుకున్న శనగపప్పు, కొన్ని పల్లీలు మనం వేయించిన ఇవి కచ్చపక్క మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొత్తిమీర, కలమాకు. మనం ఇది మంచిగా క్లీన్ చేసుకొని ఇప్పుడు రెండు కప్పుల బియ్యం పిండి వేసుకున్నాం కదండి, మనం దీంతో ఇట్లా తురుముకోవాలండి. మీ దగ్గర పెద్దది ఉంటే దాంతోటైనా తురుముకోవచ్చండి. నేనైతే దీంతో తురుముతాను ఎప్పుడైనా, కొంచెం అంతనే కదా, రెండు కప్పులే కదా. దీన్ని మంచిగా క్లీన్ చేసుకొని దీంతో తురుముకుందామండి. తురుముకున్నాక స్టార్ట్ చేసుకుందామండి. పచ్చిమిర్చి మిక్స్ చేసుకుందామండి. కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, మూడు కలిపి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి సొరకాయ ఇప్పుడు తురుముకుందామని చూపించిన కదండి. రెండు కప్పులు రెండు కప్పుల బియ్యం పిండి, రెండు కప్పులు సొరకాయ. ఇప్పుడు మనం ఇందులో ఏమేమి వేసుకుందామంటే, ఇగో రెండు కప్పుల సొరకాయ, రెండు కప్పుల బియ్యం పిండి. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ వేసుకోవాలంటే తక్కువ తీసుకోవచ్చు అండి. నేను మాత్రం కొంచెం చూపిస్తున్నా మీకు. ఉల్లిపాయలు, ఇప్పుడు కొంచెం నువ్వులు, ఇప్పుడు కొంచెం శనగపప్పు. బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇగో కచ్చపక్క మనం చేసుకున్న పల్లీలు. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి. మీకు కారం తక్కువ కావాలనుకుంటే ఒక నాలుగైదు వేసుకోండి, లేదా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు సొరకాయల వాటర్ ఉంటాయి కదండి ఆల్రెడీ, మనం ఇట్లా కలిపేసుకున్న తర్వాత చూద్దాం. వాటరు కొన్ని కొన్ని వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు సొరకాయలు ఉన్న వాటర్ తోటి మనం ఇట్లా కలిపేసుకుందాం. ఎందుకంటే ముందే వాటర్ వేసేసినాం అనుకో, సొరకాయల వాటర్ తోటి పలచగా అయిపోతుందండి. మన చపాతి ముద్దలాగా రావాలి మనకి. చపాతి ముద్దలాగా వస్తే మనం మంచిగా కాల్చుకోవచ్చు.
మీరు కూడా ఇట్లనే చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఇష్టపడని వాళ్ళు ఉండరండి. మీకు ఇది ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైకే కదండి, మరొకరికి చేరుతుంది వీడియో. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇంట్లో సాల్ట్ వేసుకుందామండి. దీంతో వేసినండి, మీకు ఎంత అవసరం అనుకుంటే అంత వేసుకోండి. ఒక చిటికెడు పసుపు, సాల్ట్ వేసేసినండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా దీన్ని కలిపేసుకుందాం. వాటర్ ఒకేసారి వేయొద్దండి, మెత్తగా అయిందనుకో కష్టమవుతుంది. మీకు మెత్తగా అయిందనుకో మళ్ళీ బియ్యం పిండి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనం ఇట్లా ముద్దలాగా వచ్చేలా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయల వాటరు, సొరకాయ వాటరు వచ్చేస్తుంది కదండి. ఓ చూడు, నేను ఒక్కటే ఒక సుక్కేసిన వాటర్ అయినా కానీ ఇట్లా అయిపోయింది చూడు. నేను వేడి వాటర్ ఏం వేయట్లేదండి, చల్ల వాటర్ తోటే కలుపుతున్నా. మీరు కూడా చల్ల వాటర్ తోటే ట్రై చేయండి. మీకు కొంచెం వాటర్ కూడా ఎక్కువ అయిందనుకో, ఇట్లా ముద్దలాగా రాలేదనుకో, మీరు కొంచెం మళ్ళీ పిండి కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇట్లా ఉంటే మనకు మంచిగా చేసుకోవడానికి వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. నచ్చిందనుకో కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇట్లా మనం ఉండ చేసుకుంటే మంచిగా రావాలండి. కవర్ మీద అయినా చేసుకోవచ్చు మనము, లేదంటే ఇట్లా మంచిగా చేయితోటి కూడా ఇట్లా ప్రెస్ చేసి జర కొంచెం మందంగా ఉండేలా, మరీ మందంగా కాదు మరీ సన్నంగా కాదు, మీడియం ఉండేటట్టు ఇట్లా వేసుకొని మనం మంచిగా వేసుకోవచ్చు. మీకు చేయితోటి ఐడియా లేదంటే కవర్ మీద పెట్టి చేసుకోవచ్చండి. చూడండి, కవర్కి మనం కొంచెం ఇట్లా వాటర్ అనుకొని పాల కవర్ అయినా సరే ఏ కవర్ అయినా సరే నేను డిమార్ట్ కవర్ తీసుకున్నాండి. ఇట్లా మనం ఇట్లా వేసుకొని మంచిగా ఇట్లా ప్లేస్ చేసుకొని ఇట్లా వేసేయాలండి. మీడియం మంట మీద వేసేయాలండి.
జాగ్రత్తగా స్టవ్ దగ్గర ఉండి వేసుకోవాలండి. లేదు మీకు చేతి మీద వస్తాయి అనుకుంటే చేతి మీద అయినా వేసుకోవచ్చండి. మీరు లేదంటే తడిగుడ్డ తీసుకొని దాంట్లో తయారు చేసుకొని వేసినాక కాల్చుకోవచ్చండి. ఇట్లా అంటే ఇంకా తొందర తొందరగా కావాలి కదా, అందుకే ఇట్లా వేస్తూ ఇస్తున్నా మీకు. ఇట్లా మంచిగా కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ఎక్కువ అయి కాదు, ఎక్కువ సిమ్ కాదండి, మీడియంలో పెట్టి మంచిగా కాల్చుకోవాలండి. మీరు ఇంత రాదు కొంచెం అనుకుంటే చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు, చిన్న చిన్నగా ఓడల్లాగా కూడా చేసుకోవచ్చు. నేను మీకు అర్థం కావాలని స్లోగా వేసి చూపిస్తున్నా అండి, దెబ్బ దెబ్బ వేయట్లేదు, మీకు అర్థం కావాలి కదా, అందుకే స్లోగా వేసి చూపిస్తున్నా. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. మీడియం మంట మీద మంచిగా నిదానంగా కరకరలాడేదాకా కాల్చుకోవాలండి. ఏదైనా మనం ఇంట్రెస్ట్ పెడితే చేయగలుగుతామండి. ఓపికతోని మనము చేసుకుంటే మనకు నచ్చినట్టు తినొచ్చు. మనం చేసుకుంటే మనకు నచ్చినట్టు తినొచ్చు.
చూడండి, ఇట్లా మంచిగా ఈ రంగు వచ్చే వరకు, గోల్డ్ రంగు వచ్చే వరకు కాల్చుకోవాలండి మనము. కొన్ని బొక్క పెట్టి చూపించిన, ఇవి బొక్క పెట్టకుండా చూపించినండి. ఇప్పుడు ఇంకా జర చిన్నగా ఎట్లా వేసుకోవాలో అట్లా కూడా చూపిస్తా. ఉల్లిపాయలు అన్నీ కలిపినాం కదండి, ఇలా చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి, కొంచెం వాటర్ అద్దుకున్నా ఇంకా చిన్న చిన్నగా ఎట్లా వేసుకోవాలో చూపిస్తా మీకు చేతి మీదనే. చూడండి, చిన్న చిన్నగా ఇట్లా ఓడలాగా ఇట్లా మీరు ఇట్లా వేసుకోవాలనుకుంటే ఇట్లా వేసుకోవచ్చు. చిన్న చిన్న కవర్ తోటి ఎందుకు అనుకుంటే ఇట్లా మీరు చిన్న చిన్నగా ఓడల్లాగా వేసుకోవచ్చు. సొరకాయలతోటి మనం గారెలు తయారు చేసుకున్నాం కదండి. సొరకాయ గారెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లా మనం పెద్దగానే చేసుకోవచ్చు అండి. ఇట్లా చిన్న చిన్నగా ఓడల టైప్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా చిన్నగా ఇట్లా మనం పెద్దగా అయినా చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత బాగున్నాయి చూడండి. కొందరు చేస్తే నార నార ఉంటాయి కదండి, మనం ఇట్లా మంచిగా చేసుకున్నాం చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగా అల్లినాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.